ఎంత పచ్చి అబద్ధాలు నేను మొన్న చెప్పాను కార్యకర్తల కోసం వాలంటీర్లని వాళ్ళని నడి రోడ్డు మీద వదిలేసిపోతాడని చెప్పాను నేను ఎంత చెప్పింది ఆ రోజే వాలంటీర్ దగ్గర కూడా పారిపోయాడు అలాగే ఇంటింటి తిరుగుతూ అబద్ధాలు ఆడుతున్నాడు ఎంత పచ్చి అబద్ధాలు అంటే అయ్యన పాత్రి గారు రౌడీజం చేస్తారు ఈ రోజు ఏంటంటే నీ డెవలప్మెంట్ చెప్పుకోవడం నీకు చేతకాక నువ్వు ఏం చేసావు ఈ ఐదు సంవత్సరాల్లో చెప్పుకోండి నీకు చేతకాక అయ్యన్న పోత అరాచకలు చేస్తాడు అయ్యన పోతే చేస్తాడు అరే నలభై సంవత్సరాల్లో రాజకీయ చరిత్ర అయ్యన్న పాత్రి గారిది ఏ రోజు కూడా ఒక రూపాయి తీసుకున్నాడని నిరూపిస్తే ఈ రాజకీయాలను సన్యాసం తీసుకుంటానని చెప్పిన ఏకైక తమ్ముడు నాయకుడు అయ్యన్న పాత్రి గారిని మేము ఎప్పుడూ చెప్తున్నాం ఈ ఐదు సంవత్సరాల్లో మా ఇంటి మీద పోలీసులు పంపించింది ఎవరు నువ్వు కాదు జగన్మోహన్ రెడ్డి కాదు మా మీద పద్దెనిమిది కేసులు పంతొమ్మిది కేసులు పెట్టింది అప్పుడు జగన్మోహన్ రెడ్డి మీరు కాదు ఈరోజు అంత రాచుకొని చేసి మా ఇంట్లో కూడా ఇంట్లోని జెండా గొడవలు ఆ గొడవలని రేపి మా మధ్యలో అందరి మధ్యలో గొడవలు పెట్టడానికి ప్రయత్నించి చెత్త దరిద్రపు దిక్కుమాల రాజకీయం ఎవరన్నా చేశారంటే అది నువ్వు కాదు ఈరోజు ఏంటంటే అదే సినిమాలో ప్రకాశరాజ్ పాత్రలా తయారైంది పరిస్థితి లోపలేమో అన్ని దరిద్ర పనులన్నీ చేస్తావు బయటకు మాత్రం నవ్వుతూ తిరుగుతావు అంత దారుణమైన రాజకీయం చేస్తుందని రాజకీయం అనరు రాజకీయ వ్యపచారం అంటారు అది ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే మహిళల మీద నీకు ఏ మాత్రం గౌరవం లేదు దానికి ఉదాహరణగా చాలా సందర్భాలు ఉన్నాయి నాతవరంలో అయితే ఒక మహిళలు వచ్చి నేను ప్రశ్నిస్తూ ఉంటాయి ఆ మహిళలు ఏమో దారుణంగా కొట్టించు కొట్టించినప్పుడు మాత్రం ఎఫ్ఐఆర్ ఏమని అని కంప్లైంట్ ఇచ్చినా కానీ పోలీసులు ఎఫ్ఐఆర్ అయ్యారు ఎందుకంటే పోలీసులు ఫోన్ చేస్తాడు ప్రమో నీకు ట్రాన్స్ఫర్ లేపేస్తానని నా నలభై సంవత్సరాల చరిత్రలో అయ్యన్న పోతులు గారు మీటింగ్ చేస్తున్నప్పుడు ఎవరన్నా ప్రశ్నిస్తే ప్రజల మీద విరుచుకుపడి దున్న పోతుల విరుచుకుపడే మనిషిని ఎవరన్నా మేము చూసా ఏ ఈ నసీబు న్యూజు ఎంతో మంది ఎమ్మెల్యేలు చేశారు మరి నువ్వు మాత్రం ఆ మహిళను ఏ విధంగా కొట్టించావో ఇంకా ప్రూఫ్ తో సహా ఉంది నీకు ఎంత ఆ రోజైతే ఈ రోజు మర్చిపోయి ఉంటారు జనం కూడా ఈ రోజు చెప్తున్నారు ఈ రోజు ఎలా జరిగింది అంటే మాట్లాడాడు మాట్లాడు ఆమె అయితే ఆ మగవాళ్ళే అంత దారుణంగా ఎక్కువ మాట్లాడితే రోడ్డు మీద ఎంత అసభ్యకరంగా తీసుకుంటే కొట్టిస్తున్నారు ఆ మా పక్క నుంచి మాట్లాడుతున్నాడు గౌడీజ మాపంట్రా అక్కడ ఉన్నది ఒక ఇప్పుడు ఒక దిక్మాలి మాట్లాడితే ఒక అక్కడ ఉంది ఒక ఎమ్మెల్యే అయ్యిండ్రాట్రా అని చెప్పి ఇది ఎప్పుడన్నా అసలు నర్సీపట్నం చెప్తున్నారు ఆమెకి రెండు నిమిషాలలో ఉంటే పాప అసభ్యకరంగా కూడా తయారైపోయి స్థితిలో తీసుకెళ్లి అసలు ఏమన్నా ఒక సోయ్ ఉండి ఒక ఊహలో ఉండి ఒక సెన్స్ ఉండి చేస్తున్నారంటే పనులు వైసీపీ మోకల్ని ఆ రోజు పంపించలేదు పంపించి ఆ మహిళలు కొట్టించలేదు ఇంత దారుణమైన పనులు నువ్వు చేసి అయ్యన రౌడీజం చేస్తున్నాడు అయ్యన పాత్ర రారాచుకొని చేశాడు వాళ్ళ కొడుకేమో రౌడీజం రౌడీజం చేస్తాడు ఇవన్నీ తప్పుడు ఎంతో చెప్తున్నాను ఏ రోజన్నా మేము కానీ అయ్యన్న పాత్ర కానీ ఇన్ని నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాల చరిత్రలో ఎక్కడన్నా కానీ రౌడీజం చేసి ప్రజల్ని హింసించి ఈ విధంగా కొట్టించిన ఒక్క వీడియో కానీ ఫోటో కానీ చూపి